హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం బెండకాయ సాంబార్ ఎలా చేయాలో చూద్దాం. సేమ్ సాంబార్ వాసన వచ్చేటట్లు మంచి గుమగుమలాడే సాంబార్ పులుసు చేసుకుందాం. బెండకాయలంటే జనరల్గా ఎవరికి ఇష్టం ఉండదు, అవి జిగురు జిగురుగా గమ్మిగా ఉంటాయని కదా. కానీ అలా కాకుండా జిగురు లేకుండా మంచిగా మనం పులుసు గ్రేవీగా మనము సాంబారు ఎలా ఉంటుందో అలా చేసుకొని తిందాం చూడండి. ఈ విధంగా మనము ఈ బెండకాయ పులుసుని సాంబార్ లాగా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బెండకాయలు మంచిగా యాజ్ యూజువల్గానే ఇలా కోసుకోవాలి పొడవుగా. అలాగే చిన్న చిన్నవిగా మాత్రం కొయ్యకూడదు. అలాగే ఇక్కడ ఉన్న టమాటాస్ ఈ క్వాంటిటీలో టమాటాస్, వెల్లుల్లి అంతే క్వాంటిటీతో, మరియు ఆనియన్స్ అన్నీ కోసుకు పెట్టుకోవాలి. మనము అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనము ఆయిల్ బాయిల్ అయిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. అందరూ పోపు గింజలు ఏమేస్తారో అవి వేయండి, కానీ కొంచెం మెంతులు కలపండి. ఆ తర్వాత ఆనియన్స్ కొంచెం వేయించుకోండి. వెల్లుల్లి మొత్తం మనం అక్కడ చూపించిన క్వాంటిటీ మొత్తము వెల్లుల్లి వేసుకోవాలి. కొన్ని కొట్టి వేస్తే మంచి స్మెల్ వస్తుంది. ఈ స్మెల్తోని మనకి వంట అంతా ఎంతో గుమగుమలాడుతూ ఉంటుంది ఈ కర్రీ. ఇప్పుడు బెండకాయలు మనము దీంట్లో వేసి బాగా మగ్గనిస్తే ఆ బెండకాయలకున్న జిగురు పైకి రాకుండా ఉంటుంది. అందుకని మనం ఈ ఆయిల్లో పోపు గింజలు పోపు వేసిన ఆయిల్లోనే బెండకాయల్ని మనము వేయించుకుంటే బాగుంటుంది. అప్పుడు కొంచెం మనకి ఈ బెండకాయ కూర జిగురు జిగురుగా ఉండదు. చూడండి, ఈ విధంగా మనము ఈ బెండకాయల్ని బాగా ఈ నూనెలో వాడ్చి మంచి స్మెల్ వస్తుంది. మనం మెంతులు వేసాము, కొంచెం వెల్లుల్లి వేసాము, ఈ బెండకాయలు వేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇప్పుడు మనము అవి కొన్ బాగా దోరగా వేగేదాకా మనం మూత పెట్టుకోవాలి. అప్పుడప్పుడు మూత తీసి కలబెట్టుకుంటూ మళ్ళా మనం మూత పెట్టాలి. ఆ విధంగా ఈ గ్రీన్గా ఉండే బెండకాయల ముక్కలు కొంచెం వాడి గోల్డ్ కలర్లోకి వస్తే మనకి కూర బాగుంటుంది. సో మనము ఈ బెండకాయల్ని ఫ్రై చేస్తూ పక్కన మనం వేరే జార్లో గ్రేవీ పట్టుకుందాం.
ఈ గ్రేవీకి కావలసిన ఇందాక చెప్పేశాను కదా, కొంచెం మనము అల్లం మరియు వెల్లుల్లి రెబ్బల్ని కొన్ని వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ వేసుకోవాలి అక్కడ, మరియు టమాటాలు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని టమాటాలు వేసుకొని మంచిగా గ్రేవీ పట్టుకోండి. ఇవి ఇవి పట్టుకున్న అంతలోపే ఆ బెండకాయలు బాగా ఫ్రై అయిపోతాయి. అవి కొంచెం వడిలినట్టు ఉన్నాక మనము బెండకాయల్ని పులుసు పోసి ఉడకబెట్టుకున్నాకే లాస్ట్లో యాడ్ చేద్దాం ఈ గ్రేవీని. సో ప్రక్కన మరలా మనము ఈ సాంబార్ అని చెప్పాం కదా, ఈ సాంబార్ కోసం పొడి ఎలా రెడీ చేసుకోవాలో చెప్తాను. ముఖ్యమైనది మన సాంబార్ పొడి, అన్నిటికీ పనికొచ్చే సాంబార్ పొడి ఇది. మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకొని కొద్దిగా ధనియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అన్నీ బాగా దోరగా ఫ్రై చేసుకొని మంచిగా ఇవి చిన్న రోల్లో మనము పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం చిటపట అన్న తర్వాత మనము ఇవి మెంతుల్ని దించి ప్రక్కన పెట్టుకోవాలి. ఇలా ఇవి కొంచెం దోరగా అయినాక మనము ఫ్రై చేసుకున్న వాటిని పొడి చేసి ప్రక్కన పెట్టుకోవాలి. ఈ పొడిని మనము లాస్ట్లో యాడ్ చేస్తే మంచిది. ఇలా చిన్న రోల్లో మెత్తగా మనము పౌడర్ చేసుకుంటే మంచి గుమగుమ, ఇప్పుడే కూర అయినంత ఇదిగా మంచి స్మెల్ వస్తుంది, మంచి అరోమా వస్తుంది. చూడండి, ఈ విధంగా మనము పొడి చేసి పెట్టుకోవాలి. సో ఇది పొడి అయిపోయే లోపల మనకి బెండకాయలు అక్కడ వడిలిపోయి ఉంటాయి. బెండకాయల్లో ఏమేమి వేయాలో ఇప్పుడు చూసేద్దాం. కొంచెం మెంతులు మరియు జీలకర్ర అండ్ ఆవాలు బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని ఇలా చిన్న రోట్లో మనము ఇది బాగా మెత్తగా పొడి అయ్యేటట్లు చేసుకోండి. ఈ పొడి దంచేటప్పుడే మీకు కూర యొక్క దాని అరోమా బాగా తెలుస్తుంది. మంచి సాంబారు పొడి వాసన వస్తుంది, ఇక్కడే తెలిసిపోతుంది మీకు. ఈ పొడి అన్ని రకాల పులుసు కూరలకు వాడుకోవచ్చు. చూడండి, బెండకాయలు మంచిగా వడిలిపోయినాయి కదా. చక్కగా దాంట్లో కారపొడి కొంచెము, మనం తగినంత కారపొడి మరియు పసుపు పొడి, ఇంకా ధనియాల పొడి మరియు ఈ సాంబార్ పొడి కూడా కొంచెం దాంట్లో వేసి మీరు బాగా కలియపెట్టండి. కలియపెట్టేసిన తర్వాత బాగా కలి బాగా వాటిని మిక్స్ చేసేసి మీరు ఈ బెండకాయల్ని కొంచెంసేపు ఫ్రై చేయండి. తర్వాత మనము దీంట్లో కొంచెం చింతపండు పులుసు యాడ్ చేద్దాం. ఈ చింతపండు పులుసే కదా మనం ఇప్పుడు సాంబార్ అని చెప్పుకున్నాం కాబట్టి ఈ కర్రీలో పులుసే ప్రధాన పాత్ర. పులుసు మరియు మనం దంచుకున్న ఈ సాంబార్ పొడి. సో బాగా చింతపండు పులుసు బాగా మనము పిసికి ఆ వాటర్ని మంచిగా దాంట్లో బెండకాయ ముక్కలు మునిగేటట్లుగా పోసుకోవాలి. అవి బాగా తెల్లిన తర్వాత మనము దాంట్లో గ్రేవీ వేసుకోవాలి. టమోటా మనం పట్టుకున్న గ్రేవీ వేసుకోవాలి. టమోటా గ్రేవీ అండ్ వెల్లుల్లి గార్లిక్ వేసాం కదా. ఇప్పుడు ఈ బెండకాయ సాంబార్ టెక్స్చర్ చూడు ఎలా ఉందో, ఎంత బాగా మంచి కలర్లో ఉందో చూడండి. ఈ విధంగా మనము ఒక టెన్ మినిట్స్ మరగపెట్టుకొని బాగా తెల్లిన తర్వాత కొంచెం థిక్నెస్ కోసము పప్పుల పొడి వేసుకోవాలి లాస్ట్లో. అంతేనండి, బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. పులుసు లేదా బెండకాయ సాంబార్ అని చెప్పి అనొచ్చు. మీకు ఎలా నచ్చితే అలా. మేము మాత్రం బెండకాయ సాంబార్ పొడి కలుపుతాం కాబట్టి బెండకాయ సాంబార్ అని చెప్పి అన్నాము. సో ఆ థిక్నెస్ కోసము కొంచెము పప్పుల పొడి కలపాలి దీంట్లో. ఈ పప్పులు కొంచెం వేడి చేస్తే వెంటనే మనకి పౌడర్ అయిపోతాయి దంచితే. సో ఈ పౌడర్ని దాంట్లో యాడ్ చేసేసేయండి. అంతే, బెండకాయ సాంబార్ రెడీ. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ విధంగా బెండకాయ పులుసు చేస్తే మీకు పిల్లలు కూడా బాగా తింటారు. అన్నంలోకి మాత్రం సూపర్గా ఉంటుందండి ఈ బెండకాయ సాంబార్ పులుసు. మంచిగా మంచి అరోమా వస్తుంది, మనకి చూస్తూనే తినాలనిపిస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మేము చెప్పిన విధంగా మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్లీజ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎలా ఉందో చెప్పండి. బెండకాయ సాంబార్ పులుసు. Thank you అండి. ఒక హ్యాండ్తో తీస్తూ చేశాను కాబట్టి కొంచెం కెమెరా పక్కకు వస్తుంది, ఏమీ అనుకోవద్దండి. Thank you for watching. మీరు కూడా అన్నంలో కలుపుకొని తిని నాకు ఎలా ఉందో చెప్పండి. Thank you అండి. వాచ్ చేసినందరికీ ధన్యవాదాలు. Please subscribe my channel, like చేయండి, కామెంట్ చేయండి.
ఈ కూర మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. Thank you for watching. Please share, subscribe my channel and comment please. Thank you అండి. Thank you. Next కలుద్దాం. Thank you for watching. Please subscribe my channel. మరిన్ని ఫుడ్ వ్లాగ్స్ కోసం వెయిట్ చేయండి.